హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్ ఎగ్ నూడిల్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నేను Yippee noodles eighteen one pack మూడు తీసుకున్నానండి. ముందు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని ఒకటిన్నర లీటరు వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న న్యూడిల్స్ని దీంట్లో వేసుకోవాలండి. టూ మినిట్స్కి ఇలా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోతాయండి. మనం పట్టుకుంటే విరిగిపోయేటట్టుగా ఉండాలి. ఇలా కుక్ చేసుకున్న న్యూడిల్స్ని ఒక బౌల్లో తీసుకుని ఆయిల్ వేసుకుని కలుపుకోవాలండి. ఆయిల్ వేసుకుని కలుపుకుంటే న్యూడిల్స్ అనేవి అంటుకోకుండా మంచిగా ఉంటాయి. తర్వాత నేను త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా మందపాటి కడాయి పెట్టుకోవాలి. న్యూడిల్స్ కలుపుకోవడానికి వీలుగా ఉండి మందంగా ఉండాలండి. అప్పుడే న్యూడిల్స్ అనేవి కరెక్ట్గా వస్తాయి. కడాయి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఎగ్స్ని దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా థిక్ ఆమ్లెట్లా అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు కదుపుతూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని మంచిగా టాస్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ని మరీ ఫ్రై కాకుండా నార్మల్ కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అయిపోకూడదు. దాంట్లో ఒక స్పూన్ కారం, సాల్ట్ సరిపడినంత. నేను హిప్పీ న్యూడిల్స్ తీసుకున్నాను కదండి, ఆ న్యూడిల్స్లో వచ్చే మసాలానే ఇలా యూస్ చేసేస్తున్నాను. ఇలా వేస్తే బాగుంటుంది. త్రీ ప్యాకెట్స్ తీసుకున్నానండి.
ఈ మసాలా వేసుకుని మంచిగా కలుపుకుని మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న న్యూడిల్స్ని దీంట్లో యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో టాస్క్ చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు మంచిగా కలుపుకుంటూ టాస్క్ చేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా ఇలా ఎగ్ నూడిల్స్ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.